హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి శనివారం కొన్ని క్లిప్స్ తీశానండి. అలానే ఆదివారం డైలీ వ్లాగ్ అనమాట. నేను చేసుకున్న కొన్ని పనులని మీ అందరికీ షేర్ చేస్తూ ఈరోజు కూడా ఒక చిన్న టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదైతే శనివారం తీసినటువంటి క్లిప్ అండి. శనివారం నేను చిక్కుడుకాయ కర్రీ అయితే చేశానన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు నేను చిక్కుడుకాయ కర్రీలో వేసింది నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె ఏంటంటే ఇలా కొంచెం నురగలా వస్తుంది పైకి, కానీ కమ్మగా ఉంటుందండి నువ్వుల నూనె. మా సైడ్ ఎక్కువగా బాలింతలు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే ఒక పక్క రైస్ అయితే పెట్టేశానండి. సాధారణంగా ఇంట్లో వాడే కర్రీస్కి కానీ, తక్కువ ఆయిల్తో అయిపోయేటటువంటి ఫ్రైస్కి కానీ, టిఫిన్కి కానీ ఇలా దేనికైనా సరే ఎక్కువగా నువ్వుల నూనె, పల్లె నూనె మేమైతే వాడతామండి. అలా కాకుండా డీప్ ఫ్రైస్కి అయితే మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పామ్ ఆయిల్ కానీ వాడుతూ ఉంటాము. అదే ఊర్లో ఉంటే కనుక ఊర్లో తౌడు నూనె అని చెప్పి దొరుకుతుందండి. ఊర్లో ఎక్కువ శాతం మంది తౌడు నూనె వాడతారనమాట డీప్ ఫ్రైస్కి అయితేనే. నేను ఈసారి ఊరు వెళ్ళినప్పుడు నాకైతే తౌడు నూనె దొరకలేదండి. ఇంకా అందుకనేసి నేను డైరెక్ట్గా మన సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదంటే పామ్ ఆయిల్ అంటారు కదా, అది కానీ తీసుకొస్తున్నాం అనమాట డీప్ ఫ్రైస్కి మాత్రమే. రెగ్యులర్గా వాడే కర్రీస్కి అయితే మాత్రం ఇలా నువ్వుల నూనె కానీ లేదంటే పల్లీల నూనె కానీ వాడుతూ ఉంటాము. మంచిగా శనివారం అయితే కర్రీ చేసేసానండి. అలానే చపాతీ కూడా చేసుకున్నాము. చక్కగా టీవీలో కూలీ సినిమా పెట్టుకుని, అంటే శనివారం కూడా సెకండ్ సాటర్డే కాబట్టి శనివారం కూడా మా పాపకైతే హాలిడేనే. సండే ఎలాగా మా పాపకి మా వారికి ఇద్దరికీ హాలిడే కాబట్టి కొంచెం లేటుగా లెగిసినా పర్వాలేదు అన్న ఉద్దేశంతో నైట్ అయితే కూలీ మూవీ పెట్టుకుని చక్కగా చపాతీలు అలానే ఈ చిక్కుడుకాయ కూర కలిపి ఎంజాయ్ చేస్తూ తినేసామన్నమాట. అలానే మా పాపకి రజనీకాంత్ గారు అంటే చాలా ఇష్టం అన్నమాట. తను చిన్నప్పటి నుంచి కూడా రజనీకాంత్ గారి ఫ్యాన్ అని చెప్పచ్చు. పైగా తనేంటంటే మూవీస్ అస్సలు చూడదండి, ఎక్కువగా దేవుడి సినిమాలు అంటూ ఉంటారు కదా, ఆ టైప్ అయితే ఎక్కువ చూస్తుంది. కానీ రజనీకాంత్ గారి మూవీ అయితే ఖచ్చితంగా చూస్తుంది. ఇది వచ్చేసి ఆదివారం మార్నింగ్ తీసినటువంటి క్లిప్ అండి. ఇక నా కూతురు మా వారు ఎలాగో ఇప్పుడప్పుడే లేవరు కదా అనేసి కాస్త రొటీన్గా నా గురించి నేను ఆలోచించుకుని మార్నింగ్ వాక్ అయితే చేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు కుదరదు కదండి, ఉదయాన్నే క్యారేజీలు హడావిడి అది ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కుదరదు కాబట్టి ఈవినింగ్ వాక్ ప్రతిరోజు చేస్తామన్నమాట. మార్నింగ్ వాక్ అయితే ఇలా సండేస్ పిల్లకి హాలిడే ఉన్నప్పుడు ఇలాంటప్పుడు మాత్రమే మార్నింగ్ వాక్ అయితే నాకైతే కుదురుతుందండి. ఇక బయట వాకిలంతా కూడా శుభ్రంగా తుడిచేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. అలాగే ఇంటి చుట్టూతా కూడా తుడిచేశానండి.
ఇంటి లోపల కూడా కసువు అయితే ఊడ్చేశాను. ఇక కిచెన్ చూడాలి ఒకసారి. సండే అంటే ఎలా అయినా కాస్త బద్దకిస్తామండి శనివారం సాయంత్రం గిన్నెలు అవి క్లీన్ చేయక, అందుకని కిచెన్ అయితే అలా ఉందన్నమాట. ఇప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేయాలండి. దానికంటే ముందు ఏంటంటే బట్టలు వేయాలన్నమాట. సాధారణంగా నేను ఆదివారం బట్టలు ఉతికే పని అయితే పెట్టుకోనండి. ఎందుకంటే నిన్న శనివారం కదా, రెండవ శనివారం కాబట్టి పాపకి హాలిడే. నిన్న బట్టలు అయితే ఉతకలేదు. సాధారణంగా బట్టలు నేను ప్రతిరోజునే ఉతికేస్తూ ఉంటాను. కానీ నిన్న సెకండ్ హాలిడే కాబట్టి, అదే సెకండ్ సాటర్డే కాబట్టి నిన్న నేను బట్టలు ఉతకలేదండి. మ్యాక్సిమం మా పాపతో గడపడానికే ట్రై చేశాను. ఈరోజు వీళ్ళు ఇంకా లేవలేదు కాబట్టి వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాము అనుకుంటున్నాను. ఎలాగో దుప్పట్లు అవి రేపు వేయాలి కాబట్టి అవి ఈరోజే వేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తే అంట్లు అవి తోముకుని కిచెన్ అది క్లీన్ చేసుకునేసరికి నాకు బట్టలు అయిపోతాయి కాబట్టి నేను బట్టలు ఉతికే ప్రోగ్రామ్ కూడా ఈ రోజే పెట్టుకున్నాను అనమాట. ఇక కిచెన్లో అంట్లు వచ్చేసి మామూలుగా లేవండి. మిగిలిన పనులన్నీ కూడా ఇంట్లో రోజుకి 1-2 సార్లు మాత్రమే చేసిన ఈ కిచెన్లో అంట్లు తోమే పని ఉంటుంది చూడండి. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు ఏదో ఒక వస్తువు తోముతూనే ఉంటాం కదా. ఎప్పుడు అంట్లు అప్పుడు తోముకోకపోతే ఇంకో కిచెన్ అంతా కూడా ఇలా నీట్గా లేకుండా అల్లకల్లోలంగా ఉంటుందన్నమాట. నిన్న ఇంకా సెకండ్ సాటర్డే కదా, రేపు ఎలాగా ఆదివారం కదా అన్న ఉద్దేశంతో మార్నింగ్ క్లీన్ చేద్దాము అని సినిమా చూస్తూ కూర్చున్నామండి. కిచెన్ అది సరిగ్గా క్లీన్ చేయలేదు రాత్రి. ఇక ఇప్పుడైతే తప్పదు కదా, ఏది ఏమైనా ఆడవాళ్ళకి మన పనులు మనకి ఇవాళ చేయకపోయినా రేపైనా తప్పదండి. సాధారణంగా బట్టలు కూడా నేను ఎక్కువగా వాషింగ్ మిషన్లో వేయనండి. వారం పొడవునా కూడా చేత్తోనే ఉతుకుతాను. మండే మాత్రం నేను వాషింగ్ మిషన్ అయితే యూజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మండే దుప్పట్లు అవి ఉంటాయండి, అందుకని మండే ఒకటే నేను వాషింగ్ మిషన్ని యూజ్ చేస్తాను. ఎందుకంటే మండే దుప్పట్లు అవి ఉంటాయండి, అందుకని మండే ఒకటే వాషింగ్ మిషన్ అనేది యూజ్ చేస్తాను. అలా వాషింగ్ మిషన్ వాడకుండా ఉండడం వలన నాకు కరెంట్ సేవ్ అవుతుంది, అలానే మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది అని నేనైతే నమ్ముతానమాట. ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయాయి, ఆరేసేసాను. సోమవారం సోమవారం బెడ్షీట్స్ అవి మార్చడం నాకు అలవాటండి. వారానికి ఒకసారి కంపల్సరీ బెడ్షీట్స్, దుప్పట్లు ఇవన్నీ ఉతుకుతాను. ఇక నిన్న సెకండ్ సాటర్డే కాబట్టి ఈ రోజు ఉతికేద్దాము దుప్పట్లు అనేసి ఈ రోజైతే దుప్పట్లు అవి ఉతికేసానండి. ఈ పనులన్నీ అయ్యేసరికి మా వాళ్ళైతే నిద్ర లేచారు. మా వారు బయటికి వెళ్ళి ఆదివారం కాబట్టి కూర కూడా తీసుకొచ్చేసారు. ఇక టైం వచ్చేసి ఇప్పటికే 8:45 అయిపోయిందండి. ఇక టిఫిన్ ఏమీ వద్దు, మా పాప ఏమో కొంచెం పాలు ఇచ్చేయమ్మ అనింది, మా వారేమో కొంచెం టీ పెట్టేస్తే సరిపోతుంది అన్నారండి. కానీ ఎందుకు ఎలాగో మీరు ఎగ్స్ తీసుకొచ్చారు కాబట్టి నేను ఆమ్లెట్ అయితే వేసి పెడతాను, టిఫిన్ కింద తినేసేయండి అన్నాను. సరే అనేసి అన్నారనమాట మా వాళ్ళు. ఇక అలానే అరటిపళ్ళు బత్తాకాయలు కూడా తీసుకొచ్చారండి. అవన్నీ ఎక్కడ ఎక్కడ సర్దేశాను. ఇక 3 గుడ్లు అయితే తీసేసి ఆమ్లెట్ అయితే వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. అంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలాంటివి ఏమీ వేసుకోరండి, మా వారు వేసుకోరు, మా పాప వేసుకోదు. నేనే కాస్త ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని ఆమ్లెట్ వేసుకుంటాను. సరే ఇంకా ఈరోజు అలాగా టైం చాలదైపోతుంది, ఇంకా వంట అది చేయాలి కదా అనేసి నేను కూడా జస్ట్ ఇంకా ఆమ్లెట్ వేసేసి ఉప్పు కారం జస్ట్ పైన చల్లేసానండి. అంతే, ఈరోజు టిఫిన్ అయితే ఇదేనండి. సాధారణంగా మా ఇంట్లో ఆయిల్ ఫుడ్ అంటే ఆదివారమే తింటామన్నమాట. అంటే ఆదివారం వచ్చేసరికి మా ఇంట్లో ఎక్కువగా పెసర పణుకులు కానీ, గారెలు కానీ, మజ్జిగ గారెలు కానీ ఉండేవండి. అంటే శనివారం పూట సాయంత్రం టిఫిన్ తినేవాళ్ళండి అమ్మమ్మ వాళ్ళు. వాళ్ళు ఏం చేసేవారంటే ఆదివారం మార్నింగ్ కూడా పనికొచ్చేస్తుంది అని చెప్పేసి మజ్జిగ గారెలు అవి వేసేసి, అంటే గారెలు వేసేవారు. ఆ గారెలని సగం మజ్జిగలో వేసేసి సగం పాకంలో వేసేవారండి. ఇక శనివారం వచ్చిందంటే ఇంచుమించు ఆల్మోస్ట్ ఆదివారం మార్నింగ్కి టిఫిన్కి కంగారు ఉండేది కాదనమాట. ఇంచుమించు అదే అలవాటు అయిపోయి కొన్ని రోజుల వరకు నేను కూడా అదే పాటిస్తూ వచ్చానండి. గత 2-3 నెలల నుంచి కొంచెం డైలీ రొటీన్ కానీ వీక్లీ రొటీన్ కానీ కొంచెం తారుమారు అవుతూ వస్తుంది. చూడాలి, మళ్ళీ మా రెగ్యులర్ రొటీన్లోకి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను, చూడాలి. ఇక మా వారికి మా పాపకి కూడా ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసానండి. ఇక మా వారైతే కూర తీసుకొచ్చారని చెప్పేసి అన్నాను కదండి, అది మేక తలకాయ కూర అంటండి. అంటే నేను విన్నాను కానీ ఎప్పుడూ వండలేదు, ఎప్పుడూ తినలేదు కూడా. ఇదే ఫస్ట్ టైం అండి. మా వారు కూడా అంతే, ఎప్పుడూ వండలేదు, ఎప్పుడూ తినలేదునండి. అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వండుకునేవారంట. మా ఇంట్లో మేమైతే ఎప్పుడూ వండుకోలేదు, ఎప్పుడూ తినలేదండి. మా అమ్మమ్మ వాళ్ళు కూడా పెద్దగా ఎప్పుడు తలకాయ కూర అని వండటం అనేది మరి నాకు తెలిసి లేదండి. మేము ఎప్పుడైనా మా ఊర్లో ఉన్నప్పుడు ఏమైనా వండుకున్నారేమో తెలియదు కానీ నాకు తెలిసి తలకాయ కూర అనేది మా ఇంట్లో ఎప్పుడు వండలేదు. మేము యూట్యూబ్లో చూసి ఈ రోజైతే ప్రయోగం చేయబోతున్నాము తలకాయ కూర ఎలా వండాలి అనేది. సరే, హోల్ గరం మసాలా పొడి ఎలా చేసుకోవాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. నేను శనివారం శనివారం మసాలాలు ప్రిపేర్ చేస్తూ ఉంటానని చెప్పేసి అన్నాను. కానీ నిన్న సెకండ్ సాటర్డే కాబట్టి కుదరలేదండి నాకు. అందుకని ఈరోజు మార్నింగే మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 2 కప్పులు ధనియాలు, 1 కప్పు జీలకర్ర, 20 నుండి 25 వరకు లవంగాలు, ఒక 6 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 బిర్యానీ పువ్వులు, 2 జాపత్రులు, 25 నుండి 30 వరకు మిరియాలు. అలానే బిర్యానీలో అనాసకాయ అని చెప్పేసి వేస్తూ ఉంటారు కదా, అది సగం ముక్కండి. దానిని ఒకసారి కొట్టి సగం ముక్క చేసి అప్పుడు ఆ ముక్కనైతే వేయాలి. అలాగే 1 కప్పుడు నువ్వులు అనమాట. అలానే ఒక 3 బిర్యానీ ఆకుల్ని చింపేసి వేస్తానండి ఫ్లేవర్ కోసం. అలాగే ఒక 7 లేదా 8 ఎండుమిరపకాయలండి. ఇవి కారం తక్కువ ఉండే ఎండుమిరపకాయలు. అంతే, ఇక్కడికి ఇవి వేసేసి సన్నటి మంట మీద చాలా స్లోగా ఫ్రై చేయాలండి. మనకి ఫ్రై అవుతున్నప్పుడే ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది, మసాలా స్మెల్. అలానే మనం నువ్వులు వేసాం కాబట్టి అవి చిటపటమంటూ సౌండ్ వస్తాయండి. అప్పుడు మనం స్టవ్ అయితే ఆపేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలండి. అలానే ఈ మసాలాని మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే కర్రీలో వేయగానే ఆ వాటర్కి ఈ మసాలా ఉడికి మరింత ఫ్లేవర్ అయితే మనకి తెలుస్తుంది అనమాట. కర్రీ అనేది మరింత రుచిగా ఉంటుంది.
నేనైతే ఇంట్లో ఇలానే చేసుకుంటానండి గరం మసాలా పొడి అనేది. ఇది వెజిటేరియన్ కూరల్లోకి బాగుంటుంది, నాన్ వెజ్ కూరల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇది చల్లారేలోపు నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కోసి పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఇక ఈరోజు వంట డ్యూటీ మా వారు తీసుకుంటారండి. ఎందుకంటే తలకాయ కూర అనేది నేను ఎప్పుడూ వండలేదు, చేయలేదునండి. మా వారు కూడా వండలేదు, యూట్యూబ్లో చూసి ఆయన కూడా వండుదాము అనుకుంటున్నారు, అందుకనే తెచ్చారు. కాకపోతే అది క్లీన్ చేయడం నాకెందుకో కొంచెం చూడగానే భయం కింద అనిపించింది. రెగ్యులర్గా చికెను మటన్ ఈజీగా క్లీన్ చేసేస్తాం కానీ ఎప్పుడు ఇటువంటివి క్లీన్ చేయకో మరేమో చూడగానే కొంచెం భయం అనిపించింది. ఇక మా వారే క్లీన్ చేసి నేనే వంట చేస్తాను అన్నారండి. అన్నీ రెడీ చేసి ఇచ్చేయమన్నారు. ఇక ఇక్కడైతే అన్నం ఉడుకుతుందండి, ఆల్మోస్ట్ అన్నం కంప్లీట్ అయిపోయింది. అలానే మసాలా పొడి అది కూడా చేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కోసాను కదా, పక్కన పెట్టేశాను. ఇక మసాలా పొడి చేసేసి అలానే హోల్ గరం మసాలా పేస్ట్ కూడా చేసి ఇచ్చేస్తే ఆయనే వండుతాను అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇక నాకు ఇప్పుడైతే పని ఏమి ఉండదండి కిచెన్లోని, ఇక మా వారు చూసుకుంటారు. కాకపోతే వంట అయిన తర్వాతే మళ్ళీ పెంట కింద ఉంటుంది కిచెను, మళ్ళీ నేను మళ్ళీ క్లీన్ చేసుకోవాలన్నమాట. సరే, ఇవాళ నేను ఒక చిన్న టాపిక్ని ఎంచుకున్నానండి మీ అందరితో సరదాగా షేర్ చేయడానికి. ఆ టాపిక్ ఏంటంటే, ఏమంటే సాధారణంగా ఈ రోజుల్లో మనుషులకి వాళ్ళ జీవితం కంటే కూడా పక్కోడి జీవితం మీద ఆసక్తి ఎక్కువ ఉంటుందండి. ఇది అందరికీ తెలిసినటువంటి నిజమే అయినా ఎవరూ ఒప్పుకోనటువంటి అక్షర సత్యం, అంతే కదా. ఎవరి లైఫ్ వాళ్ళకి ఎప్పుడూ బరువుగా ఉన్నా పక్కవాడి లైఫ్ చాలా ఈజీగానే కనిపిస్తూ ఉంటుందండి అందరికీ, అంతే కదా. అది ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ లైఫ్ కావచ్చు, లేదంటే బయటికి వెళ్ళి జాబ్ చేసేటటువంటి ఆడవాళ్ళ లైఫ్ కావచ్చు. మగవాళ్ళ లైఫ్ కూడా ఇంచుమించు అలానే ఉందనుకోండి. కాకపోతే ఎక్కువగా మన కంటెంట్ లేడీస్కి సంబంధించింది కాబట్టి నేను ఎక్కువగా ఆడవాళ్ళ గురించే మాట్లాడుతూ ఉన్నానండి. జాబ్ లేని వాళ్ళు ఏమనుకుంటారంటే, చక్కగా అమ్మాయి సంపాదిస్తూ ఉంటుంది, ఆ అమ్మాయికి ఇబ్బంది ఏముంది, తన డబ్బులు తను ఎలాగైనా ఖర్చు పెట్టుకుంటుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. అలానే ఆ జాబ్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి ఆ కష్టం ఏంటి, నెలంతా ఎంత కష్టపడితే వస్తుందా మనీ అని చెప్పేసి వాళ్ళకే తెలుస్తుంది. తెలిసినా కూడా కొంతమంది పట్టించుకోకుండా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఉన్న డబ్బులు నాగొట్టేసుకుంటూ ఉంటారు. కొంతమంది కుటుంబం కోసం ఖర్చు పెడతారు, ఇంకొంతమంది డబ్బుల్ని ఆడవాళ్ళు సంపాదించినా సరే ఆల్మోస్ట్ కుటుంబ ఖర్చులకని చెప్పేసి ఆ కుటుంబంలో ఎవరైతే కుటుంబ ఖర్చుల్ని మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకి ఇచ్చే వాళ్ళు ఉంటారు. వీళ్ళు అందులో కనీసం 10,000, ఇప్పుడు 1,00,000 రూపాయల జీతం వచ్చి 10,000 కూడా వాడుకునేటంత అవకాశం ఉండదండి కొంతమందికి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, జాబ్ చేసే వాళ్ళకి ఉన్నాయి, జాబ్ చేయలేని వాళ్ళకి ఉన్నాయి. సరే, కాసేపు సంపాదన విషయం అనేది పక్కన పెడితే ముఖ్యంగా ఆడవాళ్ళకు ఉన్నటువంటి సహజ లక్షణం ఏంటి అంటే, ఏమైనా కొనుక్కుంటే మనం నలుగురికి చూపిస్తాం. ఇది మనకున్నటువంటి ఒక అలవాటు కావచ్చు, ఆతృత కావచ్చు. నలుగురికి చూపించడం వల్ల మనకి ఒక విధమైన సంతోషం కావచ్చు. కారణం ఏదైనా కావచ్చండి. ఈ రోజుల్లో ఏది కూడా నలుగురికి చూపించకూడదండి. నలుగురు ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనే విషయం పక్కన పెడితే నాకు తెలిసినంత వరకు ఎవరికి చూపించుకోకపోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే ఉదాహరణకి నేను చీరల గురించే చెప్తున్నానండి, వేరే దేని గురించి చెప్పట్లేదు. ఇప్పుడు మీరు ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ మీ పెళ్ళై ఒక 10-15 ఏళ్ళు అయ్యిందండి. ఈ 10-15 ఏళ్ళ నుండి మీరు చీరలు తీసుకుంటూ వచ్చారు. నీట్గా బీరువాలో సర్దుకుంటాం కదా. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మనం బెస్ట్ ఫ్రెండ్సే కావచ్చు, మన బంధువులే కావచ్చు, వచ్చినప్పుడు సాధారణంగా అన్నీ చూపిస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మనం ఆతృతకి వెళ్ళిపోయి ఇన్ని చీరలు పెళ్ళైన కాడి నుంచి కొంటూ వస్తున్నామని చెప్పి సరదాగా బీరువా కూడా తీసి చూపిస్తాం. వాళ్ళకి మన మీద ఉన్న చనువుతోనో లేదా మనకి వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమతోనో మొత్తం మీద చూపిస్తాం. మన ఫ్రెండ్స్ అయినా బంధువులైనా ఎవరైనా కావచ్చు, దగ్గర వాళ్ళైనా కావచ్చు. కాకపోతే అందరూ ఒకేలాగైతే ఉండరు కదండి. మన ముందు మంచిగానే నటిస్తూ ఉంటారు. మనం బాగుపడితే చూడలేని వాళ్ళు చాలామంది ఉంటారు. మనం బాగే పడక్కర్లేదండి. ఇప్పుడు ఉదాహరణకి చీరల గురించే చెప్పాను కదా. ఈ 15 సంవత్సరాల నుంచి మనం తక్కువలో తక్కువ సంవత్సరానికి ఒక 10 చీరలు కొనుక్కున్నా 15 పదులు ఎంతండి, 150 చీరలు అంతే కదా. ఈ 150 చీరలు కొనుక్కున్నాము అని చెప్పి చూపించామనుకోండి, మన దగ్గర బాగానే కొనుక్కున్నావు బాగున్నాయి అంటారండి. కడుపులో రగిలిపోతూ ఉంటుందన్నమాట. వామ్మో ఎన్ని చీరలు కొనేసుకుంది ఇది, డబ్బులన్నీ ఎలాగే ఖర్చు పెట్టేస్తూ ఉంటుంది, దానికి గొడవ ఉందే మొగుడు సంపాదిస్తున్నాడు కదా, ఇలాంటి డైలాగ్స్ అన్నీ వస్తుంటాయండి. నిజానికి అవి హస్బెండ్ కొనిచ్చినవో లేదంటే పుట్టింటి వాళ్ళు పెట్టినయో లేదంటే మనం రూపాయి రూపాయి దాచుకుని కొనుక్కున్నవి కూడా అయి ఉండొచ్చు. కాకపోతే మనం ఎలా కొనుక్కున్నాము అన్న విషయం వాళ్ళకి తెలియదు కదా. ఆ చీరలే కనిపిస్తూ ఉంటాయి, బీరువా నిండా చీరలు పెట్టేసింది అని చెప్పి బయటికి వెళ్ళి ఇంకో 10 మందికి చెప్తారనమాట. ఇక్కడ ఓన్లీ నేను చీరల గురించి ఉదాహరణకు చెప్పానండి. ఎందుకంటే ఆడవాళ్ళకి ఏదైనా సరే ఈజీగా అర్థం అవ్వాలి అంటే అది చీరల మీద చెప్తే ఈజీగా అర్థం చేసుకుంటారు అనేది నా భావన అండి. అదే ఇంకా బంగారాలు చూపించామనుకోండి, ఇంకా చెప్పనే అవసరం లేదండి. అందులోకి ఇప్పుడు రేట్ ఒకటి పెరిగిందా, అప్పట్లో కాబట్టి మీరు ఎంత బంగారం కొనుక్కోగలిగారు, ఇప్పుడైతే కొనలేరులే అని ఎలాంటి డైలాగులు వస్తాయి. అయినా ఎంత బంగారం పిచ్చి అమ్మాయి నీకు, 10,000 అంటే 10,000 తీసుకెళ్ళి బంగారం కొనేసేదానివి అని ఇలాంటి డైలాగ్స్ వస్తూ ఉంటాయి. వీటితో పాటు బయటికి వెళ్ళి ఏం చెప్తారో తెలుసా, వాళ్ళకి బంగారం పిచ్చి అస్తమాను బంగారం కొనుక్కుంటూనే ఉంటారు అని కొంతమంది ఏడుస్తూ ఉంటారండి. నిజంగా చెప్పాలంటే ఇది కుళ్ళు అనమాట. అయితే అందరూ అలాగున్నారని చెప్పనండి. కొంతమంది పోన్లే మనం బాగోకపోయినా వాళ్ళైనా బాగున్నారు అని అనుకునే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది మనం బాగాలేదు కదా వాళ్ళెందుకు బాగుండాలి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది మనం ఒకప్పుడు దర్జాగా బతికాము కానీ ఇప్పుడు మన పరిస్థితి ఇలా ఉంది అని చెప్పి కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారండి. ఇలా కారణం ఏదైనా సరే మనం చూపించడం వలన మనకే కీడవుతుందండి. అంటే అందరి కళ్ళు మంచివి కాకపోవచ్చు కదా, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉండొచ్చు. నిజానికి నరుడి గోలకి నల్లరాయి బద్దలాస్తుంది అన్న సామెత ఉంటుందండి.
అది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని పక్కన పెడితే ఒకటికి 10 సార్లు వాళ్ళు మన గురించి అయితే పాజిటివ్గానే ఆలోచిస్తారు, లేదా నెగిటివ్గానే ఆలోచిస్తారు. ఆ ఎఫెక్ట్ మన మీద ఎంతో కొంత పడుతుందండి. కాబట్టి సాధారణంగా ఎవరికి ఏ వస్తువులు చూపించుకోకపోవడమే బెస్ట్ అండి. అది చీర కావచ్చు, బంగారం కావచ్చు, ఏదైనా కావచ్చండి. ఎందుకంటే ఆడవాళ్ళకి అదొక అలవాటు అనమాట. అంటే ఏదైనా సరే సరదాగా చూపిందాము, వాళ్ళు కూడా కొనుక్కుంటారు అనే ఉద్దేశంతో కూడా మీరు చూపించవచ్చు, మంచి ఉద్దేశంతో కూడా చూపించవచ్చు. తక్కువ రేటుకు కొనుక్కుంటారు, నేను తక్కువ రేటుకు కొనుక్కున్నాను, మీరు కొనుక్కోండి, తక్కువ రేటులో బాగున్నాయి అని చెప్పేసి కూడా అనుకోవచ్చండి. కాకపోతే చూసే విధానం బట్టి కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలోచించుకుని మీరు ఏ పనైనా చేసుకోండి. మన మంచి కోరే వాళ్ళు ఉంటారు, మనకు తెలుస్తుంది. అలాంటి వాళ్ళకి తప్పకుండా చూపించండి. అవసరమైతే వాళ్ళకి మనం కూడా హెల్ప్ చేయొచ్చు కొని, తప్పులేదు వాళ్ళకి దగ్గర కనుక లేకపోతే. లేదా వాళ్ళకు కూడా మంచిగా ఉండి ఏం కొనుక్కోవాలో ఎలా కొనుక్కోవాలో తెలియదు అనుకోండి, చక్కగా మనం కూడా కొని పెట్టచ్చు, తప్పులేదు కదా. కాబట్టి ఒక్కటికి 10 సార్లు ఆలోచించుకోవాలండి. ముఖ్యంగా ఆడవాళ్ళు మనమే జాగ్రత్తగా ఉండాలి. ఎవరి కళ్ళు ఎలాంటివో మనం చెప్పలేము, ఎవరి నోరు ఎలాంటిదో మనం చెప్పలేము. మన ఇంటి వరకు నవ్వుతూ వెళ్ళినటువంటి నోరు బయటికి వెళ్ళిన తర్వాత కడుపులో ఉన్న కుళ్ళుని కక్కుతుందనమాట. అంటే ఏముంది, చూడలేనితనం వలన 10 మందికి 10 రకాలుగా చెప్తూ ఉంటారు. విషయం ఏదైనా ఒక్కటే అయినా సరే మనకి నచ్చిన వాళ్ళు చెప్పారనుకోండి, అదేదో వేదాంతంలాగా 10 మంది వింటారండి. అదే నచ్చని వాళ్ళు చెప్పారనుకోండి, అదేదో రాద్ధాంతంలాగా ఎవరూ వినరనమాట. ఇది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమైనా సాధారణంగా మనకు తెలిసిన విషయాలకి మనమే ఒప్పుకోమండి. ఇది ప్రతి చోట ఉండేదే కదా. మనం మన లైఫ్లో చాలా వరకు నేర్చుకోవాలి అంటే ఫస్ట్ ఓర్చుకోవాలి అంటారండి. కాబట్టి ఇప్పటి వరకు జరిగింది జరిగిపోయింది, కాబట్టి ఇక మీదటైనా నేర్చుకోవాలండి. సరే, ఇక్కడ నేనైతే అన్నీ కూడా రెడీ చేసి ఇచ్చేస్తే మా వారైతే కర్రీ చేస్తున్నారు కదండి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట తలకాయ మాంసం అంటేనే. నేనైతే డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదండి. మటన్ తింటాం కానీ ఈ తలకాయ మాంసం అది ఇప్పటి వరకు ఎప్పుడూ తినలేదన్నమాట. ఇప్పుడు కూడా యూట్యూబ్లో చూడడం వల్లే మా వారు తీసుకొచ్చారు. అసలు ఎలా వస్తుందో ఏంటో కర్రీ చూద్దాము, బాగుంటే మళ్ళీ ఇంకోసారి తెచ్చుకుందాము, లేదు తినలేదు తినలేకపోతున్నాము అని చెప్పేసి అంటే ఇంకెప్పుడు తెచ్చుకోవద్దు అన్న ఉద్దేశంతో మాత్రం మేము ఈ రోజైతే ఈ సాహసానికి ఒడిగట్టామనే చెప్తాము. మా వారైతే ఈ కర్రీని యూట్యూబ్లో చూసే వండారండి. వండేటప్పుడు స్మెల్ అయితే మాత్రం పక్క వీధికి కూడా తెలుస్తుంది అంటారు కదా, అలా ఉందండి. చాలా బాగుంది స్మెల్ అయితేనే. అందులోకి అన్నీ కూడా ఫ్రెష్గా చేసినటువంటి మసాలాలు కావడంతో ఇంకా బాగా వస్తుందండి స్మెల్ అయితేనే. ఇక కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. కర్రీ ఉడకడానికి 8-9 విజిల్స్ అయితే వేయించారండి కుక్కర్లో పెట్టి, ఎందుకంటే బాగా ఉడకాలంట. తలకాయ కావడంతో కొంచెం ముడుసులో అయ్యే ఎక్కువగా ఉంటాయి అన్నారండి. బాగా ఉడకాలి కాబట్టి 7-8 విజిల్స్ అయినా వేయించాలి అన్నారు. ఇక మగవాళ్ళు వంట చేసిన తర్వాత వంటగది ఎలా ఉంటుందో తెలిసిందే కదా. ఇప్పుడు మళ్ళీ అన్నీ కూడా సర్దుకుంటూ వస్తున్నాను. వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక కిచెన్ ఒకసారి తుడిచేసి ఫుడ్ అయితే తినేయడమే. కిచెన్ కూడా ఒకసారి నీట్గా తుడిచేసానండి. అలాగే ఫుడ్ కూడా పెట్టుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. నిజానికి చాలా బాగుందండి కూర అయితేనే. గ్రేవీ అయితే మటన్ కన్నా బాగుందండి. మటన్ కన్నా కూడా సూపర్ టేస్ట్ వచ్చింది గ్రేవీ. ఇక భోజనాలు అయితే చేసేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. తర్వాత టైం వచ్చేసి 3, 3:30 అవుతుంది. మా పాప షటిల్ ఆడదామని గొడవ. ఈ రోజైతే షటిల్ ఆడి ఓపిక లేదు అని చెప్పేసి మన చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదండి, ఆమెనా అచ్చమేనా అనే ఆట, దానినైతే నేర్పడానికి ట్రై చేస్తున్నాను. అలానే చెమ్మ చెక్క అని, చారడేసి మొగ్గ ఇలాంటివన్నీ కూడా మా చిన్నప్పుడు మేమైతే ఆడుకున్నామండి. మరి మీలో సరదాగా ఎంతమంది ఈ చెమ్మ చెక్క కానీ ఆమెనా అచ్చమేనా కానీ ఆడిన వాళ్ళు ఉంటే కనుక నాకు సరదాగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.